ఇది హ్యాండ్ బ్రేక్ అంటారు.
ఉమ్.
సో ఇది దేని దేనికి వాడతారు అంటే లోడ్లు ఉన్నప్పుడు, డౌన్లు ఉన్నప్పుడు బ్రేక్లు వేసి వాడడానికి ఇది చేస్తారు.
అవు.
సో దీన్ని మేజర్గా నువ్వు గమనించాల్సింది ఏంది అని అంటే ఈ హ్యాండ్ బ్రేక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి.
ఉమ్.
పత్తి కట్ట కొట్టేటప్పుడు మాత్రం జాగ్రత్త. ఈ స్ప్రింగ్ గట్ల వెళ్ళిపోయింది అనుకో ఆటోమేటిక్ brake అనేది పడిపోతుంది.
ఉమ్.
ఇట్లా వస్తాగానే ఆటోమేటిక్ లాక్ అనేది పడిపోతుంది.
ఉమ్.
లాక్ పడ్డప్పుడు నీకు వెనక చూసుకుంటూ నడుపుతావు కాబట్టి ఇది పడడం వల్ల ఏమవుతుందంటే బండి హార్డ్గా మూవ్ అవుతుంది.
ఉమ్. అవు.
అట్లా అయితే ఏమవుతుంది, brake liner అనేది పోతుంది.
ఆ.
ఇది చూసుకోవాలి. సేఫ్టీ కొద్దీ ఇట్లా క్లాత్ కానీ ఏదైనా వైర్ కానీ కట్టుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
ఈ బ్రేకులు, ఇది ఇటు సైడ్ brake, ఇది అటు సైడ్ brake.
ఉమ్.
ఈ బ్రేకులు ఎప్పుడు సమానమే ఉండాలి.
ఉమ్.
అగర్ ఒకటి ఇట్లా హార్డ్ ఉంది, ఒకటి ప్లే ఉన్నది అనుకుంటే ఇగో ఇటు సైడ్ రాడు ఇది ఇప్పి లూజ్ చేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి.
ఉమ్. ఆ.
అటు సైడ్ కూడా సేమ్ రాడ్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి.
ఉమ్.
ఫుల్ టైట్ పెట్టి అనేది brake liner మీద ఎఫెక్ట్ పడుతుంది. ఫుల్ టైట్ పెట్టి ఎప్పుడు నడపకూడదు.
ఉమ్.